ఏనుగు ఒంటరిదే, కానీ సమస్య ఆ గ్రామాల ప్రజలది. రేయనక పగలనక కష్టపడి వ్యవసాయం చేస్తూ ఉంటే అది ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియదు, కానీ రాత్రి వేళల్లో సంచరిస్తూ చేతికి అందే పంటలపై తమ దాడుల వేటను కొనసాగించి తమల్ని కష్ట నష్టాల పాలు చేస్తుందని చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని రైతులు లబోదిబోం అంటున్నారు. గత రాత్రి అది పులిచెర్ల మండలం దేవలంపేట పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై తన దాడుల వేటను కొనసాగించింది. దీంతో రైతులకు దిక్కుతోచని పరిస్థితి దాపరించింది. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం దేవలంపేట పంచాయతీ కొమ్మిరెడ్డి గారిపల్లి, గెండమారిపల్లి సమీపంలో రాత్రి వేళల్లో ఒంటరి ఏనుగు సంచరిస్తూ తన దాడుల వేటను కొనసాగిస్తున్నట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతల వంక నుంచి బయలుదేరిన ఒంటరి ఏనుగు కొమ్మిరెడ్డి గారిపల్లి సమీపానికి చేరుకుంది. రైతులు కుమార్ రెడ్డి, ఉమాపతిపల్లికి చెందిన వరి పంటలను ధ్వంసం చేసింది. అనంతరం రైతుల మామిడి తోటల్లో కొమ్మలను విరుచుకుంటూ అడవిలోకి చేరుకుంది. F R O Thomas Kumar, F S O Mohammed Shafi సిబ్బందితో పాళ్లెం పంచాయతీ జూపల్లి సమీపంలో తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని సూరప్ప చెరువు వద్దకు చేరుకున్నారు. ఒంటరి ఏనుగు జాడను గుర్తించేందుకు డ్రోన్ కెమెరాలతో గాలింపు చేపట్టారు. ఆయన మాట్లాడుతూ ఏనుగు జాడను డ్రోన్ కెమెరాతో గుర్తించామని, దీనిని దూర ప్రాంతాలకు తరిమేసి రైతులకు కష్ట నష్టాలు పాలు కాకుండా చూసేందుకు తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ఈ ఒంటరి ఏనుగు సమస్య లేకుండా చేస్తామని ఈ సందర్భంగా వారన్నారు. ఈ ఒంటరి ఏనుగు రాత్రి వేళల్లోనే సంచరిస్తూ పంట పొలాలపై తన దాడులు వెంట కొనసాగిస్తుందని, పగటిపూట ఈ అటవీ ప్రాంతంలో తిష్ట వేస్తుందని, కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన రైతులను, స్థానిక ప్రజలను సూచించారు.